హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక BSNL అదిరిపోయే సూపర్ ప్లాన్, ఒక్క రూపాయికే 30 రోజులు డేటా ప్లస్ కాల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఈ సూపర్ ప్లాన్ గురించి. ఇక BSNL ఒక సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ ప్రజలకు ఆజాదీ కా ప్లాన్ అనే పేరుతో రూపాయి అంటే ఒక్క రూపాయికే వినూత్న ఆఫర్ ప్రకటించింది. ఇక ఈ ఆఫర్ వినగానే నమ్మకం లేనిదిగా అనిపించవచ్చు, కానీ ఇది వాస్తవం. రూపాయికే 30 రోజుల వ్యాలిడిటీతో ప్రతిరోజు 2 GB data, అలాగనే అన్లిమిటెడ్ కాల్స్, అలాగనే 100 ఎస్ఎంఎస్లతో పాటు ఫ్రీ సిమ్ కూడా అందించనుంది BSNL. ఇక BSNL తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా ఈ వివరాలను ప్రకటించింది. ఇక ఈ ఆఫర్ పేరు ట్రూ డిజిటల్ ఫ్రీడమ్, అంటే నిజమైన డిజిటల్ స్వేచ్ఛ. ప్రజలు టెక్నాలజీని అందుబాటులోకి తెచ్చేందుకు, ఖర్చు ఎక్కువయ్యే రోజుల్లో తక్కువ ధరకే సేవలు అందించేందుకు BSNL తీసుకున్న ఈ నిర్ణయం ప్రశంసనీయం. ఇది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇక ఈ ఆఫర్లో వినియోగదారులకు 30 రోజుల పాటు రోజుకు 2 GB data లభిస్తుంది. దీన్ని మించితే స్పీడ్ తగ్గినా కనెక్టివిటీ మాత్రం కొనసాగుతుంది. అలాగే దేశవ్యాప్తంగా ఎక్కడికైనా ఫోన్ చేయొచ్చు, ఎలాంటి అదనపు ఛార్జీలు కూడా లేకుండా. ఇక రోజుకు 100 ఎస్ఎంఎస్లు కూడా ఈ ప్లాన్లో భాగంగా ఇవ్వబడతాయి. కానీ చిన్న ట్విస్ట్ ఇక్కడ ఉంది. కొత్తగా BSNLకు చేరే వారికి ప్లాన్ వర్తిస్తుంది. అంటే ఇది కొత్త వినియోగదారులకు మాత్రమే వర్తిస్తుంది. ఇప్పటికే BSNL సేవలు వాడుతున్న వారికి ఇది లేదు. ఇక BSNL ఈ ఆఫర్ను స్వతంత్ర దినోత్సవం సందర్భంగా తీసుకొచ్చింది. అందుకే ఈ ప్లాన్ను ఆజాదీ కా ప్లాన్ అని పిలుస్తున్నారు. ఇది 2025 ఆగస్టు 31వ తేదీ వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అంటే ఈ నెలాఖరులోగా కొత్త BSNL సిమ్ తీసుకుంటే ఈ ప్లాన్ లాభాన్ని పొందవచ్చు. మరి ఎలా పొందాలి అంటే, మీకు దగ్గరలో ఉన్న BSNL customer service centre లేదా BSNL రిటైలర్ వద్దకు వెళ్ళి ఐడి ప్రూఫ్, ఫోటో వంటివి తీసుకువెళ్ళాలి. అక్కడ మీరు కొత్త సిమ్ తీసుకుంటే ఆ సిమ్ముపై రూపాయి, ఒక్క రూపాయికే ఈ స్పెషల్ ప్లాన్ను యాక్టివేట్ చేస్తారు. ఇక ఈ ప్లాన్తో BSNL telecom రంగంలో మళ్ళీ దూసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ప్రైవేటు సంస్థలు అంటే జియో, ఎయిర్టెల్, వొడాఫోను, ఐడియా ధరలు పెంచుతూ పోతున్న తరుణంలో BSNL మాత్రం ప్రజలకు ఊరటనిచ్చేలా ముందుకొచ్చింది. ముఖ్యంగా తక్కువ ఆదాయ వర్గాల ప్రజలకు ఇది శుభవార్తగా చెప్పుకోవచ్చు. డిజిటల్ యుగంలో ఇంటర్నెట్ అవసరం అత్యంత ప్రాధాన్యమైనది. విద్యార్థులు, ఉద్యోగులు, గ్రామీణ వినియోగదారులు వీరందరికీ కూడా ఇది ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇది కేవలం ధర తగ్గింపు కాదు, ఇది ఒక ప్రకటన. BSNL telecom రంగంలో తిరిగి తన దూకుడు చూపించేందుకు తీసుకున్న తొలి అడుగు.
వినియోగదారులను ఆకర్షించేందుకు, వాళ్ళ అవసరాలను తీర్చిదిద్దేందుకు తీసుకున్న కీలకమైన ప్రయత్నం. ఇది ఒక్కసారి కాదని, భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి ప్లాన్లు కూడా తీసుకురావచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం టెలికాం రంగం మార్పులకు, పోటీకి వేదిక అవుతుంది. ఈ నేపథ్యంలో BSNL తీసుకొచ్చిన ఈ ఒక్క రూపాయి ఆఫర్ వినియోగదారులకు పెద్ద అండగా నిలవచ్చు. మరి మీరు కూడా కొత్త BSNL SIM తీసుకొని ఈ డిజిటల్ స్వేచ్ఛను ఉపయోగించుకోవాలని అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న సిఎస్సికి వెంటనే వెళ్ళండి. ఆగస్టు 30కి ముందు తీసుకుంటే మీరు ఈ అద్భుతమైన ఆఫర్ను ఉపయోగించుకోవచ్చు.